ఇప్పుడు మీరు చూస్తుంది ఖమ్మం టు వైరా రోడ్ అండి. ఈ వైరా రోడ్ నుంచి ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో వర్క్ జరుగుతుంది. అక్కడ ఒక బిట్టు తీసుకురావడం జరిగింది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. మీ అందరూ కూడా once again thank you so much. ఇలాగ నాకు సపోర్ట్ చేయమంటే మీకోసం తక్కువ ధరలో మంచి మంచి బిట్లు అన్నది నేను తీసుకురావడం జరుగుతుంది. లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మీకు ప్రతి రోజు కూడా అప్డేట్ వస్తూ ఉంటుంది. ఓకేనా? హ్యాపీగా మీకు నచ్చిన ప్లాట్ తీసుకోవచ్చు. ఈ రోజు అయితే ఖమ్మం కొత్త మెడికల్గా దగ్గరలో చాలామంది కూడా తక్కువ ధర బిట్టు అడుగుతున్నారండి. మీకోసం తీసుకొచ్చాను. ఈ బిట్టు ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. తక్కువ ధర, రీజనబుల్ ప్రైస్, అన్ని విధాలుగా ఇటు ఎస్ఆర్ గార్డెన్ కానివ్వండి, అటు రఘునాథపాలెం యాపిల్ సర్కిల్ కానివ్వండి, ఇటు బల్లెపల్లి సర్కిల్ కానివ్వండి, ఇటు మెయిన్గా ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో ఈ బిట్టు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా వైఎస్ఆర్ నగర్ అంటారు. ఓకేనా? సో ఈ ఏరియా కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ ఏరియాలో ఎకరం భయంకరమైన రేట్లు ఉన్నాయండి. సో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ మెడికల్ కాలేజ్ ఓపెన్ అయిందనుకోండి, ఇది విపరీతమైన రేట్లు పెరిగే అవకాశం ఉంది. టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గర ఉంటుంది. రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర 38 ఎకరాల్లో 168 కోట్లు పెట్టి వర్క్ జరుగుతుంది. అంతకంటే ఎక్కువే ఇంకా. ఓకేనా? అదేవిధంగా గురుకుల పాఠశాల ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి నాగపూర్ టు అమరావతి హైవే వెళ్తుందండి. చూస్తున్నారు కదా, స్ట్రైట్గా RROW ఉంది. ఇది 200 feet Nagpur to Amaravati highway అండి. ఇక్కడ నుంచి వెళ్తుంది. ఇక్కడికి చాలా దగ్గరగా ఉంటుందండి ప్లాటు. ఓకే, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది చూడండి. మెడికల్ కాలేజ్ వర్క్ జరుగుతుంది. 4 ఫ్లోర్లు వేసిన ఆల్రెడీ. ఇది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు నేను చెప్పిన ప్లాట్ మీకు విపరీతమైన రేట్ పెరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. తక్కువ ధరలు ఉన్నప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలండి. ధరలు పెరిగిందంత ఏం కొంటాం చెప్పండి. ఇక్కడికి వచ్చేసాం ప్లాట్ దగ్గరికి. మీకు కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. 28.10 వెడల్పు వస్తుంది, 50 పొడవు వస్తుంది, 154 గజాలు, 23 లక్షలు మాత్రమే. ఒకటే ఉంది బిట్టు. ఈ వీడియో చూస్తే వెంటనే రండి, ఫ్యామిలీతో రండి. మీ ఫ్యామిలీతో వస్తే చూస్తే వెంటనే బుక్ చేసుకోవచ్చు మీరు. లేదంటే ఈ ప్లాట్ చాలామంది చూస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళు బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. స్పాట్ పేమెంట్, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఓకేనా? Link document, sale deed, AC అన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే రండి, లేట్ చేసుకోమాకండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లాటు ఖమ్మం కార్పొరేషన్ 8వ డివిజన్లో ప్లాట్ అండి. ఓకేనా? ఓకే, 8వ డివిజన్లో ప్లాటు ఇటు బల్లెపల్లి సర్కిల్కి చాలా దగ్గరగా ఉంటుంది.
సో ఎవరు కూడా లేట్ చేసుకోమాకండి. ఖమ్మంలో రోజు రోజు కూడా ధరలు విపరీతంగా పెరుగుతున్నాయండి. చాలామంది అంటున్నారు తీసుకుందాం తీసుకుందాం, వచ్చిపోతున్నారు, తీసుకుందాం అంటున్నారు. ఇంకా లేట్ చేసుకోమాకండి, ఓకేనా? అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు తనికెళ్ళ కొణిజర్ల కానివ్వండి, అదేవిధంగా ఇటుపోతే మంచుకొండ దగ్గరే 15,000 మినిమం అమ్ముతున్నారు గజం. నేను ఇక్కడ మీకు చాలా తక్కువ రీజనబుల్గా తీసుకురావడం జరిగిందండి, ఓకేనా? 23 లక్షల రూపాయలు మాత్రమే, 154 గజాలు బిట్టు, ఓకేనా? ఫోన్ చేయండి. దాంతోపాటు నా వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా, ఎందుకంటే ఒకటే ఉందండి ఈ బల్లిపల్లి, అదేవిధంగా మెడికల్ కాలేజ్ దగ్గర అసలు ప్లాట్ లేవు, ఒకటే అర్జెంట్ సేల్ తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళైనా వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు, మిమ్మల్ని తెలుసుకుంటారు ఫ్యూచర్లో రేటు పెరిగిన తర్వాత, ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు. ఎలాంటి తక్కువ ధరల ప్లాట్స్ అన్నది నేను ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? మరొకటితో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you so much.